స్థానిక ఎస్ఆర్ ప్రైమ్ స్కూల్లో ప్లాస్టిక్ నివారణ దినోత్సవం సందర్భంగా విద్యార్థులు, ఉపాధ్యాయ బృందం, ప్రధాన ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో ఒక అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమం ద్వారా ప్లాస్టిక్ వినియోగం వల్ల నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యల గురించి ప్రజలకు వివరించారు. విద్యార్థులు ప్లకార్డులు, నినాదాలతో ప్రజల్లో పర్యావరణ పరిరక్షణపై చైతన్యం కల్పించారు. ప్లాస్టిక్ వినియోగం వల్ల కలిగే హానికర ప్రభావాల గురించి ఉపన్యాసాలు నిర్వహించారు. పునర్నిర్వాహక పదార్థాలు వాడాలని ప్రజలకు సూచించారు. పర్యావరణ హిత జీవనశైలి అవలంబించాలన్న సందేశాన్ని అందించారు.
చక్కటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఒక సామాజిక కార్యక్రమంగా ఈరోజు విద్యా వ్యవస్థ అంటే ఒక వ్యాపారంలా ఉంది, కానీ ఇలా సామాజిక స్పృహతో చేస్తున్నందుకు ఎస్పీఆర్ వారిని, ఎస్ఆర్ స్కూల్ వారిని నేను అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే చిన్నపిల్లలకి ఈరోజు పర్యావరణం యొక్క విలువలు తెలిస్తే వారు పెద్దగా అయిన తర్వాత కూడా పర్యావరణ పరిరక్షణ కోసం వారు కృషి చేస్తారు. పిల్లలు వాళ్ళ ఇంట్లో కూడా చెప్పి తల్లిదండ్రులను కూడా వాళ్ళలో పర్యావరణాన్ని కాపాడాలి, పరిశుభ్రంగా ఉంచుకుంటూ ప్లాస్టిక్ ను పూర్తిగా నిషేధించాలి. ఎందుకంటే క్యాన్సర్ లాంటి పెద్ద పెద్ద మహమ్మారుల బారిన పడి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టినా కూడా ప్రాణాలతో బయటపడే పరిస్థితి లేని మహమ్మారులు ఉన్నాయి. కాబట్టి ప్లాస్టిక్ ను పూర్తిగా నిషేధించి అందరూ కూడా ఇలాంటి జూట్ బ్యాగ్లను వాడాలని ప్రతి ఒక్కరికి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే మన పరిసరాలను మనం పరిశుభ్రంగా ఉంచుకుంటేనే మన పిల్లలు కూడా బాగుంటారు. రాబోయే ఫ్యూచర్కు మనం ఒక మెసేజ్ లాగా ఉంటుంది. కాబట్టి ప్రతి